Hi bro, ఎక్కడి నుంచి వస్తున్నారు?
Hi bro, నేను ఇక్కడ అమీర్పేట, కానీ ఉండేది మాత్రం ఆ, గుంటూరు డిస్టిక్.
ఓకే. ఈరోజు అయితే అమరావతి మీటింగ్ అయితే జరిగింది. అనేక వేల వేలల్లో అయితే జనాలు వచ్చారు. మన ప్రధాని modi కూడా వచ్చారు.
అవును,
ఆ, అంటే ఇదేమైనా రాష్ట్రానికి ఉపయోగపడుతుంది అంటారా?
డెఫినెట్గా చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇప్పుడు అమరావతి అనేది ఏపీలో one of the key point. అంటే ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఏమైందంటే ఇప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు ఏం చేయలేదు, ఫైవ్ ఇయర్స్ వేస్ట్ చేశారు. సో ఇప్పుడు ఇక్కడ హైటెక్ సిటీలో ఉన్నప్పుడు కూడా మీరు చూసారు chandrababu గారు ఏం చేశారు, హైటెక్ సిటీ అనేది బిల్డ్ చేశారు, IT companies అన్నీ వచ్చాయి. సో ఇప్పుడు అమరావతిలో అనేది కూడా సేమ్ ఇట్లనే అవుతుందని నేను అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు లాస్ట్ ఇయర్ చూసుకుంటేనేమో ప- అంటే గడిచిన ఐదు సంవత్సరాలు చూసుకుంటేనేమో ఆ, రాష్ట్రం చాలా అభివృద్ధి అభివృద్ధి అయిందన్నారు, చాలా అంటే చాలా బాగుపడింది అన్నారు. అది వాస్తవం కదా?
లేదు, అస్సలు ఏం అవ్వలేదు. రోడ్లు కూడా ఈ మధ్య ఈ వన్ ఇయర్లో చేశారు. ఇప్పుడు గత వన్ ఇయర్ ముందు చూసుకుంటే రోడ్లు మొత్తం ఎట్లున్నాయి అట్లనే ఉన్నాయి. వాళ్ళు ఏం చెప్పి డబ్బులు తీసుకున్నారో, ఎట్- ఎందుకు రోడ్లు వేసారో, ఎక్కడ రోడ్లు వేసారో మాకు కూడా తెలియదు మరి. అది
అంటే ప్ర- ప్రజలందరూ అయితే మాకు ప్రా పాత ప్రభుత్వమే బాగుంది అని అన్నారు.
అస్సలు లేదు. ఎవరిని అడిగినా తిడుతున్నారు తప్ప బాగుందని మాత్రం ఎవ్వడు అనట్లేదు. నెక్స్ట్ ఇయర్ కావాలన్నా కానీ tdp వస్తుంది, కానీ వాళ్ళు రారు.
పాత ఐదేళ్ళు చూసుకుంటేనేమో ఆ, ycp ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ ప్రజలందరికీ అన్నీ అందాయి, జాబ్స్ కూడా వచ్చాయి, జాబ్స్ కూడా ఇచ్చామన్నారు కదా. మరి అదంతా వాస్తవం వాస్తవం కాదంటారా?
ఇప్పుడు నేను చెప్తా, నేను పది మందిని తెప్పించి నేను ఇప్పించాను, నేను చెప్పిస్తా. అట్లా వాళ్ళు ఏదో చెప్పించుకున్నారు తప్ప అది ఎవరికి ఏం రాలేవు, ఏం జరగలేవు.
వాళ్ళు ఓడిపోవడానికి కారణాలు ఏమంటారు అయితే?
మెయిన్గా పవన్ కళ్యాణ్ని ఆపడం, chandrababuని జైలు వేయడం. వాళ్ళు అవి రెండు చేయకపోయి ఉంటే బై ఛాన్స్ ఉండేదేమో, ఎవరికి తెలుసు ఉండేదేమో. అదొకటి మైనస్ పాయింట్ అయింది. ప్లస్ అది కాక వాళ్ళు చేసాం చేసాం అన్నారు, అభివృద్ధి ఏం చేయలేదు. వాళ్ళు అట్లీస్ట్ అవన్నా చేసి ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్స్ అని ఉండేది. ఏం చేయలేరు అంటే ఏం లేదు,
అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అయితే వచ్చింది, ఆ, modi గారిని అయితే తీసుకొచ్చారు. అమరావతికి ఏమైనా ప్లస్ అవుతుంది అంటారా?
అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు modi అనేది వాళ్ళకి చాలా మందితో కాంటాక్ట్స్ ఉన్నాయి, లైక్ అమెరికా ప్రెసిడెంట్ లైక్ అట్లా అట్లా ఉన్నాయి కాబట్టి అమరావతిలో ఏమైనా కంపెనీస్ పెట్టాలన్నా సో ఈజీగా దొరికేస్తుంది కాంటాక్ట్. అదే ఒక ప్లస్ పాయింట్.
chandrababu నాయుడు గారు అయితే ఒక సవాల్ అయితే విసిరారు, ఎవరైతే మన ఆంధ్ర నుంచి వెళ్ళిపోయినారో వాళ్ళందరికీ మళ్ళీ తిరిగి మన ఆంధ్రాకే వస్తారు, వా- ఎవరింటి దగ్గర ఉంటే వాళ్ళే ఉద్యోగాలు చేసుకుంటారు కానీ పక్కా ఊర్లో వెళ్ళి అమ్మ నాన్న వదిలేసి జాబులు చేసుకోరని అయితే ఒక ఛాలెంజ్ వదిలారు. అది నిజంగా నెరవేరుతుంది అంటారా?
పక్కా నెరవేరుతుంది. ఇప్పుడు ఆంధ్రాలోనే, ఇక్కడ తెలంగాణలోనే ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం చెప్పిందే జరిగింది, ఇప్పుడు జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది? ఆబ్వియస్గా జరుగుతుంది.
అంటే ఇప్పుడు ఏపీలో ప్రజలందరూ మద్దతు ఇస్తారంటారా?
పక్కా చాలా ఇస్తారు, పక్కా ఇస్తారు.
ఆ, ఉన్నదా ఉన్నదా మద్దతు ఉందా?
ఉంది, చాలా ఉంది.
వ్యతిరేకత ఏమైనా ఉందా?
ఏం లేదు. వ్యతిరేకత ఉన్నదంటే ఇంకా డైహార్డ్ ఫ్యాన్స్ వాళ్ళ సైడ్ ఉన్న వాళ్ళకి ఉంటారు తప్ప ప్రజలు అటు సైడ్ ఉన్న వాళ్ళు కూడా ఇటు సైడ్ వచ్చారు. ఎందుకు? వాళ్ళకి ఏం జరగలేదు, ఈయన చేస్తున్నాడు ఆయన చేయట్లేదు కాబట్టి ఉంటారు. మద్దతు కన్ఫామ్ ఉంటుంది మద్దతు అనేది.
అంటే యూత్ అయితే మాత్రము కూటమికి అయితే సపోర్ట్ చేస్తామంటున్నారు.
ఆ, చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి భవిష్యత్తు వాళ్ళే కదా ఇప్పుడు ఉంది. అమరావతి బిల్డ్ అవ్వాలన్నా భవిష్యత్తుకే వాళ్ళకే ఉండాలి కాబట్టి వాళ్ళకి అబ్- ఉంటుంది మద్దతు.
అంటే ఫైనల్గా ఏం చెప్తారు?
ఫైనల్గా ఏముంది బ్రో ఇంకా అది.
tdp tdp వస్తే మాకు ఉద్యోగాలు వస్తే రాష్ట్రం బాగుపడుతుంది.
ఆ, ఆ, అవును.